ఇది మీకు ఈ తత్వం ఎక్కడి నుంచి ప్రకాశించాలి? గురుముఖతః ప్రకాశించాలి. గురువెవరు? కారణజన్ముడు. గురువు లౌకికమైనటువంటి జీవితం చేస్తున్నవాడు కాడు. ఆయన దేనినైనా సాధించగలడు. మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోండి. ఒక గురువు శక్తి ఏమిటంటే ఈశ్వరుణ్ణి శాసించగలడు. ఒక గురువు ఈశ్వరుణ్ణి శాసిస్తాడు. వీల్లేదు ఇలా చెయ్యి అంటాడు, అలా చేస్తుందంతే, అలా చేస్తాడంతే ఈశ్వరుడు. ఎందుకని అంటే గురువు లేని నాడు ఈశ్వరుని అస్తిత్వము ప్రకాశించదు కనుక. గురువు లేకపోతే ఈశ్వరుడు తెలియడు లోకానికి. గురువు అంటే నిరంతర ఉపాసకుడు, ఎప్పుడూ ఈశ్వరుని యందు రమిస్తూ ఉంటాడు. తివిరి అజ్ఞానతిమిర ప్రదీపమగుచు అవ్యయంబగు బ్రహ్మంబుననుభవించి భరిత సత్వుండు సత్కర్మ నిరతుడతుల భూసుర శ్రేష్ఠుడు అలగుండు బుధనుతుండు అంటారు పోతన గారు సాందీపని మహర్షి గురించి చెప్తూ. ఎప్పుడూ భగవంతుడి గురించి తలుచుకు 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 రమిస్తూ ఉంటాడు గురువు. అటువంటి గురువు తలరాతని కూడా మార్చగలడు, ఈశ్వరుణ్ణి శాసించగలడు. ఈమె ఈ జన్మకి దరిద్రం అనుభవించాలని రాశారు బ్రహ్మగారు. ఒక బ్రాహ్మణి లలాటమునందు శంకర భగవత్పాదులు వెళ్ళారు. ఓ ఎండు ఉసిరిక వేసింది, ఆయన కనకధారా స్తోత్రం చేశారు. అంతే, అమ్మవారు పొంగిపోయి కనక ఉసిరికలు కురిపించింది. ఆవిడ దరిద్రం తీరిపోయింది. శంకరాచార్యులు వారు ఉసిరికాయ పట్టుకెళ్లారా? అమ్మ టెన్ పర్సెంట్ నాకు ఇయ్యని అడిగారా? ఆయన ఏం తీసుకెళ్ళలేదు. ఒక వృద్ధ బ్రాహ్మణికి కనక ఉసిరికలు కురిపించగలిగిన వారు తన కొరకు తాను అనుకుంటే ఏమి సాధించలేరు. ఆయన ఓ కాషాయం కట్టుకుని, ఓ కర్ర కట్టుకుని, ఓ కమండలం పట్టుకుని భూలోకం అంతా తిరిగారు. కౌపీనవంత కలుభాగ్యవంత అన్నారు. గోచీ పెట్టుకున్న నాకన్నా చక్రవర్తి ఎవడు అన్నారు. అంటే గురువు తన కొరకు తాను చేసుకునేవాడు కాడు. ఎందుకో తెలుసా అండి, ఆయన నిత్యతృప్తుడు. ఆయన్ని మీరు వెళ్ళి ఓ ప్రశ్న వేశారనుకోండి, అయ్యో మీకు ఇది లేదండి, మీ గురువుగారు మీకు ఏం కావాలండి అని మీరు అన్నారనుకోండి, నాకేం లేదండి అంటే, లేకపోతే కదా అడగడం, నాకేం లేదంటాడు గురువు. ఎందుకంటే ఆయనకి ఏమిటంటే ఆయన అన్నీ ఉన్నవాడు. అన్నీ ఉన్నవాడివి నువ్వు ఎలా అయ్యావు? నీకు ఏసీ లేదుగా. ఏసీ వల్ల నీ ఒళ్ళు చల్లబడుతోందేమో, కరెంటు పోస్తే ఉక్కబోస్తోందేమో. లోపల ఎప్పుడూ ఈశ్వరుడి గురించి నిరంతరము ఆలోచించిన నాకు ఆనంద ప్రవాహపు పొంగు చేత నేను ఎప్పుడూ సంతోషంగానే ఉంటాను, చల్లగానే ఉంటాను. నాకేమిటో బయట విషయాలతో నాకేమి సంబంధం. ఆ పాటి కూడా పైకి తనను తాను పొగుడుకోడు. ఏమిటో పర్వాలేదంటే హాయిగా ఉంటుంది కదా అంటాడంతే. అందుకే ఆయనకి ద్వంద్వములు ఉండవు. అందుకే తుల్య నిందాస్తుతిర్మౌని సంతుష్టో ఏనకేనచిత్ అనికేత స్థిరమతి భక్తిమాన్మే ప్రియో నరహ అన్నారు మహానుభావుడు భక్తి యోగంలో. నాకు అటువంటి వాళ్ళంటే ఇష్టం అన్నారు. ఆ గురువు ఏదైనా ఇస్తాడు మీకు. ఏదైనా ఇవ్వడం అంటే ఏదైనా మీరు పొందగలిగినటువంటి మార్గాన్ని మీకు ఇస్తాడు. ఆ దారి చెప్తాడు, ఈ దారి పట్టుకో నీకు అందుతుందంటాడు. ఇప్పుడు ఆ దారిని నమ్మడం మీ వంతు.
బాగా జ్ఞాపకం పెట్టుకోండి. గురువు ఏం చెయ్యగలడు? మీకు దారి చెప్పగలడు. ఇప్పుడు ఇలా వెళ్ళండి విజయవాడ వస్తుంది, మీరు ఎక్కడ తిరగక్కర్లేదు, ఈ హైవే మీద వెళ్ళిపోండి విజయవాడ వస్తుంది. మీరు నమ్మి వెళ్ళిపోతే విజయవాడ వస్తుంది. మీరు అపనమ్మకంతో అలా అన్నాడు కానండి, అలా వెడితే మాత్రం వచ్చేస్తుందా, ఓసారి కుడి పక్కకి తిరిగి చూద్దాం అన్నారు అనుకోండి, విజయవాడ వస్తుందని చెప్పడం కష్టం. ఏదైనా రావచ్చు విజయవాడ తప్ప. కాబట్టి నమ్మడం మీ వంతు, మీ గురియే గురువు. మీకు ఎవరి మీద అంత గురి ఉందో ఆ గురి సాకారమును పొందితే గురు గురువు అవుతారు తప్ప మీరు గురి లేకుండా గురువుగారు గురువుగారు అంటే ఆయన మీ గురువుగారు ఎవరు, మీ గురి గురువుగారు అవుతుంది అంతే. భగవాన్ రమణులు ఇదే చెప్తారు తరచు. కాబట్టి ఇప్పుడు ఎవరు చెప్పాలి సప్తశతి గొప్పతనం చెప్తే? సప్తశతి గురించి చెప్పాలి అంటే ఎవడో సామాన్యుడు చెప్పేస్తే కుదరదు. కారణజన్ముడైన వాడై ఉండాలి, ఆయనకి ఈశ్వర తత్వము ప్రకాశించినదై ఉండాలి, ఆయన శ్లోకంగా చెప్తే అది మంత్రం కావాలి, అంత శక్తి ఉన్నవాడై ఉండాలి. ఎవరైనా? మార్కండేయ మహర్షి. ఎందుకంత గొప్పవాడయ్యాడు అంటే ఒక్కటే కారణం, మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోండి. ఆయుర్దాయం కోసం అని చెప్పి ఆయన శివలింగాన్ని పట్టుకోలేదు. ప్రహ్లాదుడు ఎక్కడున్నాడు ఈశ్వరుడు అంటే ఏమిట్రా, ఈశ్వరుడు ఎక్కడ లేడు నాన్న అని అడిగితే అంతటా ఉన్నానని నిరూపించుకోవడం ఈశ్వరుడి బాధ్యత అయింది. ఇప్పుడు మీరు జాగ్రత్తగా పట్టుకున్నారో లేదో, ఇక్కడ ఉన్నాడాయా అంటే తేలిక, ఇక్కడే ఉన్నాడని చెప్పచ్చు. ఎక్కడ లేడు నాన్న అన్నాడు ఆయన. పెద్ద గొడవ వచ్చి పడింది ఈశ్వరుడికి. ఇందుకలడు అందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతం ఎందెందు వెదకి చూచిన అందందే కలడు దానవాగ్రణి వింటే అన్నాడు. ఎక్కడున్నాడంటే ఆయన ఎక్కడైనా ఉన్నాడన్నాడు. ఎక్కడైనా ఉన్నాడా అన్నాడు ఈయన. ఇప్పుడు ఎక్కడైనా ఉన్నాడా అన్నవాడు ఈ వేలు ఎత్తుతాడు, ఇక్కడ ఉన్నాడా అంటాడు. అంటే ఈయన ఏమంటాడు మళ్ళీ మళ్ళీ అదేం మాట, అంతటా ఉన్నాడు అన్నాను కదా అంటాడు. అయితే రమ్మను అంటాడు. ఆయన రాలేదు. ఇప్పుడు ఎవరి మాట పోయింది? ప్రహ్లాదుడి మాట పోయింది. తనని నమ్ముకున్నవాడి మాట నిజం చెయ్యవలసిన బాధ్యత ఈశ్వరుడు. కాబట్టి ఇప్పుడు ఆయన రావాలి. రావడం అంటూ వస్తే హిరణ్యకశిపుడు ఉండకుండా రావాలి. కాబట్టి ఇప్పుడు ఆయన ఏం చేశాడు? హరి సర్వాకృతులంకలండనుచు ప్రహ్లాదుండు భాషింప ఎందును లేడు లేడనుచు దైత్యుండు తర్జింప శ్రీ నరసింహాకృతి దాల్చె నచ్యుతుడు నానాజంగమ స్థావరోత్కర గర్భంబుల అన్ని దేశముల ఉద్దండ ప్రభావంబులన్. ఈ సమస్త బ్రహ్మాండములు నారసింహంగా నిండిపోయాడు. అలా మార్కండేయుడు కూడా ఈ లోకంలో ఒక విషయాన్ని నిరూపించాడు. ఆయన ఆయన నాకు ఆయుర్దాయం ఇయ్యి అని శివలింగాన్ని కౌగులించుకోలేదు. మీరు చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి ఆ విషయాన్ని. ఆయన ఏం చేశాడంటే మాఘమాసంలోనే వచ్చాడండి యమధర్మరాజు గారు. మాఘమాసంలోనే శుక్లపక్షంలోనే, నాకు సరిగ్గా జ్ఞాపకం ఉంటే తదియ తిథినాడు అనుకుంటా వచ్చాడు. యమభటులు తీసుకురాలేకపోతే యమధర్మరాజు గారే బయలుదేరి వెళ్ళినటువంటి తిథి మాఘమాసంలోనే వస్తుంది. ఆయన శివలింగాన్ని కౌగులించుకుని ఉన్నాడు. నేను లోపలికొచ్చి తేవడం కుదరదు, బయటికి రా అన్నాడు. నేను రానన్నాడు. అయితే ఇక్కడి నుంచే వేస్తానని పాశం వేశాడు. ఇప్పుడు ఆయన అన్నాడు, శివ శివ నాకు ఆయుర్దాయం ఇయ్యి అనలేదు. ఆయన అన్నాడు, ఇదేమిట్రా నా మీద పాశం వేస్తానంటావేంటి? చంద్రశేఖర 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 పాహిమాం, చంద్రశేఖర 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 రక్షమాం. చంద్రశేఖర, నేను చంద్రశేఖర నిన్ను ఆశ్రయించి ఉన్నాను. రత్నసానుసరాసనం రజతాద్రిశృంగ నికేతనం సింజనీకృత పన్నగేశ్వర మచ్యుతానలసాయకం క్షిప్రదగ్ధ పురత్రయం త్రిశాలయైరభివందితం చంద్రశేఖరమాశ్రయే మమ కింకరిష్యతి వయ్యమః అన్నాడు. ఆయుర్దాయం ఇమ్మని లేదు, చంద్రశేఖరమాశ్రయే, నేను చంద్రశేఖరుణ్ణి ఆశ్రయించి ఉన్నాను. కింకరిష్యతి వయ్యమః, ఓ యమ నువ్వు నన్నేం చేస్తావురా అన్నాడు. ఆయుర్దాయం ఇమ్మని అడుగుతున్నాడా? నేను నిన్ను పట్టుకుని ఉండగా వీడు నన్నేం చేస్తాడని అడుగుతున్నాడు. యముడి వంక చూసి మాట్లాడుతున్నాడు, శివుడితో మాట్లాడలేదు. మీరు ఇది పట్టుకోవాలి చాలా జాగ్రత్తగా. చంద్రశేఖరాష్టకం అంటే అది. శివలింగాన్ని కౌగలించుకున్నాడు. చంద్రశేఖరమాశ్రయే, నేను ఈయన్ని పట్టుకుని ఉన్నాను. కింకరిష్యతి, నువ్వేం చేస్తావురా? వై యమహ, యముడవైతే నన్నేం చేస్తావు అన్నాడు. ఆయన్ని ఆశ్రయించి ఉంటే నేనేం చేస్తానేంటి, తీసేస్తా ప్రాణాలని పాశం వేశాడు. ఇప్పుడు ఆయన గట్టిగా కౌగలించుకుని ఉండడంలో పాశం శివలింగానికి కూడా పడింది. ఆయన ఏం చేశాడు? ఒక్కసారి ఆవిర్భవించి ఎడంకాలతో తన్నాడు గుండెల మీద. యముడు చచ్చిపోయాడు. శంకర భగవత్పాదులు ఈ సందర్భానికి లేచి నిలబడన్నారు. వక్షస్థానమంతకస్య కఠినాపస్మార సంవర్ధనం భూభృత్పర్యటనం నమత్సురశిర కోటీర సంఘర్షణం కర్మేదం మృదులస్య తావక పదద్వంద్వస్య గౌరీపతే మచ్చేతో మణిపాదుకా విహరణం శంభో సదాంగీకురు. స్తోత్రం చేశారు మహానుభావుడు జగద్గురువులు ఏమి శంకర భగవత్పాదులు. ఆయన అన్నారు, మహానుభావ వక్షస్థానమంతకస్య కఠినాపస్మార సంవర్ధనం, దక్షిణామూర్తిగా అపస్మారకుణ్ణి తొక్కి పట్టావు, కఠినమైన యమధర్మరాజు యొక్క వక్షస్థలం మీద తన్నావు, ఎక్కడో ముళ్లతో ఆ తుప్పలతో నిండి ఉన్న శ్రీశైల పర్వతం మీద విహారం చేస్తూ ఉంటావు. ఆ పాదాలు ఎంత నిప్పుడుతున్నాయో తండ్రి, మణిపాదుకలు తొడుక్కో, నా మనస్సన్న మణిపాదుకలు ఇస్తున్నాను, దాని మీద పాదాలు పెట్టవయ్యా అన్నారు. ఇది అవకాశంగా తీసుకుని తన మనసు మీద ఆయన పాదాలు పెట్టించాలంటే శంకరులు, కైలాస శంకరుడు ఒకడు, కాలడి శంకరుడు ఒకడు, ఇద్దరు ఒకరే. అంటే మనం ఎలా ప్రార్థన చెయ్యాలో నేర్పడం కోసం. ఇప్పుడు చంద్రశేఖరమాశ్రయే కింకరిష్యతి వయ్యమహ అని మార్కండేయుడు ప్రశ్న వేస్తే యమధర్మరాజు చచ్చిపోయాడు. అప్పుడు మిగిలిన వాళ్ళు స్తోత్రం చేస్తే సరే వేరు కారణం చెప్పి ఈశ్వరుడు బతికించాడు యమధర్మరాజు గారిని. అంటే ఈశ్వరుడి యొక్క పాదములు పూనికతో పట్టినవాడు కాలుని కూడా గెలవగలడు నిరూపించాడు ఈ లోకానికి మార్కండేయుడు. ఎప్పుడు?
పదహారేళ్ల ప్రాయంలో. జ్ఞానానికి వయసుకి సంబంధం ఏమైనా ఉంటుందా? ఉండదు. వయసుకా నమస్కారం, జ్ఞానానికా నమస్కారం. ఆయన ఈశ్వర తేజస్సుకి నమస్కారం, ఆయన భక్తికి నమస్కారం, ఆయన జ్ఞానానికి నమస్కారం. కాబట్టి ఇప్పుడు పరమశివుని యొక్క వైభవాన్ని పరిపూర్ణంగా అర్థం చేసుకుని లోకానికి కూడా ప్రకాశింపజేసిన వాడు, శ్రీమన్నారాయణుని యొక్క దర్శనాన్ని పరిపూర్ణంగా అనుభవించిన వాడు మార్కండేయుడంటే. మీరు అందుకే ఏ శివాలయానికి వెళ్ళండి, మార్కండేయ ప్రతిష్ఠిత లింగం ఉంటుంది. నేను ఇప్పటికీ శ్రీకాళహస్తి వెడితే బయట తుమ్మిపూలు అమ్ముతుంటారు, తప్పకుండా తుమ్మిపూలు కొనుక్కుని మొన్న నాతో వచ్చిన వాళ్ళని కూడా తీసుకెళ్ళాను అక్కడికి. ఆ మార్కండేయ లింగం దగ్గరికి వెళ్ళి తప్పకుండా ఓం నిధనపతయే నమః, ఓం నిధనపతాంతికాయ నమః, ఓం ఊర్ధ్వాయ నమః అంటూ తుమ్మిపూలతో అక్కడ పూజ చేసుకుని వెడుతూ ఉంటాను. ఎక్కడికి వెళ్ళండి, మార్కండేయ మహర్షి చేత ప్రతిష్ఠ జరిగినటువంటి శివలింగం ఒకటి కనపడుతూ ఉంటుంది. అంతటి మహానుభావుడు ఆ మార్కండేయ మహర్షి మనకి దుర్గా సప్తశతి ఇచ్చారు. అంటే అది ఎంత గొప్ప శక్తి కలిగినదై ఉంటుందో, అంత పూనిక ఉన్నవాడి నోట్లోంచి వచ్చింది సప్తశతి. ఎందుకు రావాలి అంటే ఆయన ఎక్కడ నుంచి ఆవిర్భవించిందో పట్టుకుని మనకిచ్చారు. ఇది మీరు తెలుసుకుంటే చండీ హోమం యొక్క పూర్ణాహుతి ఎందుకు చూడాలో మీకు అర్థమవుతుంది. సురధుడు, సమాధి అని ఇద్దరు. సురధుడు క్షత్రియుడు, సమాధి వైశ్యుడు. వీళ్ళిద్దరూ సుమేధుడు అనబడేటటువంటి ఒక ముని ఆశ్రమానికి వెళ్ళారు. ఎందుకు వెళ్ళారు? బాగా గుర్తుపెట్టుకోండి, కావాలని వెళ్ళిన వాళ్ళు కారు. వాళ్ళిద్దరూ ముని ఆశ్రమానికి వెళ్ళి మనం నమస్కారం చేద్దామని వెళ్ళలేదు. వాళ్ళిద్దరూ వెళ్ళే పరిస్థితి వచ్చింది. ఎందుకు వచ్చింది? రాజు ఈ భూమండలాన్నంతటినీ పరిపాలన చేసినటువంటి చక్రవర్తి, సమాధి వైశ్యుడు అపారమైనటువంటి ధన సంపత్తిని సంపాదించినవాడు. ఇద్దరూ మున్యాశ్రమానికి వెళ్ళడానికి కారణం లోభమునందు కలిగిన వైక్లభ్యం. రాజుకి ఈయన ఇంత రాజ్యానికి చక్రవర్తి కావడం ఏమిటి అని మిగిలిన రాజులందరూ తిరుగుబాటు చేసి ఆయన రాజ్యాన్ని లాగేసుకున్నారు. ధనికుడి యొక్క పిల్లలు, భార్య, వీళ్ళందరూ ఈయన మనం చెప్పినట్టు ఖర్చు పెట్టట్లేదు, ఈయన ఎంతసేపు ఈయన కోరుకున్నట్టే ఖర్చు పెడుతున్నాడని ఈయన ఐశ్వర్యాన్ని లాగేసుకున్నాడు. ఇప్పుడు ఇద్దరికీ ఎవరు ఆశ్రయం అయ్యారు? తెలిసో తెలియకో ఇద్దరూ ముని ఆశ్రమానికే వచ్చారు. ముని ఏం చేశాడు? ఎందుకు వచ్చారని అడగలేదు. ముని అంటే ఎవరంటే ఏ కారణం చేతనైనా సరే తాపమును పొందిన వాడికి ఉపశాంతినివ్వగలిగినటువంటి వటవృక్షమే గురువు. ఎవరికైనా ఆయన ఒక్కటే చెప్తాడు. ఏం చెప్తాడంటే ఈశ్వరుణ్ణి ఆశ్రయించు అంతే. కాబట్టి చెట్టుకి ఎవరొచ్చినా నీడనిస్తుంది, చెట్టు యొక్క లక్షణం అది. అలాగే ఎవరికైనా ఆశ్రయం ఇస్తాడు గురువు. కాబట్టి ఇప్పుడు ఆయన ఏం చేశాడు? అటు క్షత్రియుణ్ణి, రాజుని ఆదరించాడు, వైశ్యుణ్ణి ఆదరించాడు.